Hello friends, welcome to manabhojanashala. ఈరోజు మన ఛానల్లో cabbageegg fry ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేసి చూసేద్దాం. చపాతీలోకైనా రొట్టెలకైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా క్యాబేజీని ఉడికించడానికి ఒక పెద్ద బౌల్లోకి కొన్ని వాటర్ని అయితే తీసుకొని వాటర్ని కొద్దిగా బాయిల్ చేసుకోండి. వాటర్ కొద్దిగా వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న క్యాబేజ్ ముక్కలు వేసి ఒక 3 లేదా 4 నిమిషాల పాటు ఉడికించండి. ఇలా ఉడికించడం వల్ల క్యాబేజీలో ఉండే బ్యాడ్ స్మెల్ అనేది వెళ్ళిపోతుంది. అంటే కొంచెంమందికి పడుతుంది, కొంతమందికి ఈ స్మెల్ అనేది పడదు కదండి. సో అందుకని ఇలా ముందుగా బాయిల్ చేసుకున్నాం అనుకోండి, ఆ స్మెల్ రాకుండా ఉంటుంది. అంటే క్యాబేజీలో ఉండే పసరు స్మెల్ అంతా వెళ్ళిపోతుందన్నమాట. చూసారు కదండి, క్యాబేజీ ఈ విధంగా ఉడికిన తర్వాత ఇక నీళ్ళన్నీ వంపేసి క్యాబేజీని ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక ప్యాన్లోకి కొద్దిగా నూనె పోసుకొని నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసి కొద్దిగా చిటపట్లాడనివ్వండి. ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్, పచ్చిమిర్చి వేసి కొద్దిగా వేయించాలి. చూడండి, ఆనియన్స్ ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఒక సెకండ్ పాటు వేయించండి. ఇప్పుడైతే మనం ముందుగా ఉడికించుకున్న క్యాబేజ్ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక క్యాబేజ్ ముక్కలు యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కింది నుంచి మిక్స్ చేసుకోవాలి. ఇక ఇప్పుడు రుచికి సరిపడ్డ ఉప్పును కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు క్యాబేజీని మీడియం ఫ్లేమ్లోనే మగ్గనివ్వండి. చూడండి, ఇక్కడ నేను క్యాబేజీ అనేది ఒక 50% దాకా మగ్గిన తర్వాత చూపిస్తున్నాను. ఈ టైంలో హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. క్యాబేజీని పూర్తిగా హై ఫ్లేమ్లో పెట్టేసి మగ్గనివ్వకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గనివ్వాలండి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి, లేకుంటే క్యాబేజీ అనేది అడుగంటుతుందన్నమాట. చూడండి, ఇలా అంతా బాగా కలిపి మరో 5 నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గనివ్వండి. ఒక 5 నిమిషాల తర్వాత చూసామనుకోండి, క్యాబేజ్ అనేది ఈ విధంగా మగ్గి ఉంటుందన్నమాట. ఇప్పుడు మరో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇక మూత పెట్టేసి మగ్గనివ్వాల్సిన అవసరం లేదండి, మూత పెట్టకోకుండానే మగ్గనివ్వండి. ఇక్కడ చూడండి, క్యాబేజీలో ఉండే నీళ్ళన్నీ బాగా ఇంకిపోయి నూనె పైకి తేలుతుందన్నమాట. నూనెలో కూడా క్యాబేజీ అనేది బాగా ఫ్రై అయింది. ఈ టైంలో 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్నాక మంట సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు కారం పొడిని కొద్దిసేపు నూనెలో మగ్గనివ్వండి. చూడండి, క్యాబేజీ ఇలా బాగా నూనెలో వేగి ఉంటుందండి. అలాగే కారం పొడి, ఉప్పు కూడా క్యాబేజీకి బాగా అంటుకొని ఉంటుంది. ఈ టైంలో మనం ఒక 4 ఎగ్స్ని పొడిచి యాడ్ చేసుకోవాలి. 4 ఎగ్స్ అయితే సరిపోతాయండి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ క్యాబేజీ తీసుకున్నాను అనమాట. మరీ పెద్దది కాకుండా మీడియం సైజ్ క్యాబేజీ తీసుకున్నాను. సో అందుకని నేనైతే 4 ఎగ్స్ని యాడ్ చేసుకున్నాను. నాకైతే సరిపోయాయి అనమాట ఎగ్స్ అనేటివి.
ఎగ్స్ని యాడ్ చేసుకున్న వెంటనే కలపకండి, ఎందుకంటే ఎగ్స్ యాడ్ చేశాక వెంటనే కలిపామనుకోండి గుజ్జు గుజ్జు అయిపోతాయి అన్నమాట. సో అందుకని ఒక 2 నిమిషాల పాటు స్టవ్ మీద అలానే ఉంచి 2 నిమిషాల తర్వాత కలుపుకోవాలి. చూడండి, ఎగ్స్ అన్నిటినీ ఇలా క్యాబేజీలో బాగా కలిసేలాగా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఇక మంట హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఎగ్స్ని ఇలాగే మగ్గనివ్వాలి. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత అయితే ఎగ్స్ మంచిగా రోస్ట్ అయి ఉంటాయండి. ఇక ఇప్పటి నుంచి స్టవ్ హై ఫ్లేమ్లోనే పెట్టి బాగా కలుపుతూ రోస్ట్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేసుకోవడం వల్ల ఎగ్ మంచిగా రోస్ట్ అవుతాయి. ఈ ఎగ్ క్యాబేజీ ఫ్రై అనేది చాలా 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 టేస్టీగా ఉంటుందన్నమాట. మరీ ఎక్కువ చిన్న చిన్న ముక్కల్లాగా ఎగ్ని కట్ చేసుకోకుండా కొంచెం లావుగానే కట్ చేసుకోండి. మనం రొట్టెలోకైనా చపాతీలోకైనా తినేటప్పుడు ఇలా ఎగ్స్ ఎగ్స్గా ఉంటేనే బాగుంటుందన్నమాట. సో చూసారు కదండి, ఇలా ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే బాగా రోస్ట్ చేసుకున్నామనుకోండి, ఈ ఎగ్ క్యాబేజీ ఫ్రై అనేది రెడీ అయిపోతుందన్నమాట. ఇక అంతేనండి, సింపుల్ రెసిపీ. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. జొన్న రొట్టెలకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందన్నమాట రెసిపీ. మరి మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేసి తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ అండి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మీట్ అవుదామండి. Bye bye. Thanks for watching this video.